హాయ్ అండి అందరికీ. మేము తోటకి వెళ్తున్నామండి, షార్ట్ కట్లో వెళ్తున్నాం. చూడండి, చల్లగా ఉంది. చింత చెట్ల నీడలో అప్పుడప్పుడు చక్కగా పొలాల గాలి చల్లగా భలే బాగుందండి వెళ్తుంటే. మామూలుగా ట్రాఫిక్లో మెయిన్ రోడ్డు అయితే అసలు ఇంక అసలు భయమని సౌండ్లు, కొట్లు అవన్నీ అటు ఇటు చాలా ఇదిగా ఉంటుందండి. ఇది చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. మేమైతే ఇటే వెళ్తున్నామండి. పోతే కొన్ని మాయి చిన్నప్పటివి చెప్తాను. నేను ఐదో తరగతి చదివేటప్పుడులేండి. అప్పుడంటే ఐదో తరగతి అంటే ఒకటో తరగతిలో చేరేటప్పటికే ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అలా. ఇప్పుడు మూడో సంవత్సరం రాగానే ఎల్కేజీ అలాగా చేర్పిస్తున్నారు. మాకు అప్పుడు అట్లా. అయితే నేను ఐదో తరగతి చదువుతున్నానండి. డెబ్బై ఏడులో పెద్ద తుఫాను వచ్చిందండి. మా నాన్న వాళ్ళకి రైల్వేలో జాబ్ అండి. క్వార్టర్స్ ఇవ్వాల. గుంటూరులోనే ఇది స్టేషన్కి చివర్లో క్వార్టర్స్ ఉందండి. వాటికి ఆనుకొని కొన్ని క్వార్టర్స్కి ఆనుకొని ఇల్లులు వేసుకున్నారు ఈ రైల్వే వాళ్ళంతా. మా నాన్న కూడా ఒక ఇల్లు వేసాడు. వేస్తే ఇంక అక్కడే అద్దెలు కట్టుకోలేక దాంట్లో ఉండేవాళ్ళం అనమాట. డెబ్బై ఏడులో పెద్ద తుఫాను వచ్చిందండి. ఇది మేము ఉండేది చాలా గుంటలో ఉంటాయండి ఇళ్ళన్నీ. రైలు పట్టాలు అయితే పైన ఉంటాయి. అయితే తుఫాను ఆగట్ల, ఒకటే వర్షం, ఒక్కొక్క చినుకు నిప్పు రవ్వ పడ్డట్టు అంత సెర్ర సెర్రమంటుంది అనుకోండి. ఇంకేముంది, మేము పడుకొని నిద్రపోతున్నాము. తర్వాత చూస్తే మంచాలు అన్నీ మా ఈ నీళ్ళలో తేలుతున్నాయి. ఏందని చూసేసరికి నీళ్ళు నిండిపోయి అసలు ఇంకా మా నాన్న అయితే ఒక టేబుల్ ఉందండి, చెక్క టేబుల్, దాని మీద చైర్ వేసుకొని కూర్చున్నాడు. మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లా. ఇక మా అమ్మ నన్ను మా చెల్లిని లాక్కొని ఇంకో తమ్ముడిని సంకనేసుకొని క్వార్టర్స్లోకి తీసుకెళ్ళటానికి పక్క పక్కనే వాళ్ళు తలుపులు వేసుకొని ఉన్నారు. ఎందుకంటే వర్షాలు నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. నేనైతే నీళ్లు తాగుతున్నాను అనుకోండి, లాక్కపోయింది మా అమ్మ. ఎంత కాపాడిందో మమ్మల్ని. లాక్కొని ఇంకా ఆ క్వార్టర్స్లోకి తీసుకెళ్ళి అక్కడ పెట్టింది. మా నాన్న ఇంకా రాకపోతుంటే మళ్ళీ పోయింది. పోయి మా నాన్న కూడా లాక్కొచ్చిందండి. అంత గుండె ధైర్యం మా అమ్మకైతే, అంత అందరినీ కాపాడింది. తెల్లారేసరికండి ఓ తల్లి ఇద్దరు పిల్లలు చనిపోయి ఉన్నారు. ఇది ఇళ్ళని కొట్టుకుపోయి మొత్తానికి జాడీలేంది, బియ్యపు డ్రమ్ములేంది అన్నీ కొట్టకపోయి అక్కడక్కడక్కడ ఉంటే వాటికి తగులుకొని కొట్టుకొని ఉన్నారండి వాళ్ళు. అమ్మో పాపం, అసలు మేమైతే ఏమి ఏడ్చామో. మా ఇళ్ళ పక్కనేగా అందరూ. చాలా భయం వేసింది, బాధ వేసింది అప్పుడు చాలా. మళ్ళీ ఇల్లు వేసుకొని దెయ్యాలై తిరుగుతున్నారు తిరుగుతున్నారు అప్పట్లో భలే టాక్ అనమాట. నాకు అయితే బయటికి పోవాలంటే ఇంక ఏం లేవు, వణికే మా అమ్మని పిలుచుకొని పోయేదాన్ని, అంత భయం వేసేది. అలాగా కొన్ని సంఘటనలు చెప్పుకుంటుంటే బాగుంటుంది కదా, అందుకే చెప్తున్నానండి. మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? కామెంట్ పెట్టండి. కొన్ని విషయాలు మాయి చిన్నప్పటి పంచుకుంటున్నాను అనమాట, అంతే, ఏం లేదు. ఓకేనా? బాయ్.